వామిటింగ్, డయేరియా
నోటీసు పర్వేజ్కి
వైట్ తీసుకుందా
పర్వేజ్కి ఇచ్చాను. ఆయన పేరు రాసి పర్వేజ్కి సర్వ్ చేశాను.
ఈ అమ్మాయికి వచ్చి సర్వ్
చచ్చిపోతున్నారు.
రా, వైట్ తీసుకుందా నా తీసిన దగ్గర
వామిటింగ్ చెప్పడానికి కూడా లేదు. ఏం వండారంటే వాళ్ళు ఏదో వెజిటేరియన్ చూపిస్తున్నారు అక్కడ.
ఆ!
ఇది వండలేదు అంటున్నారు. మరి ఇది బుధవారం అయిందంట, మా ఇప్పుడు కాదు, బుధవారం
ఆ! ఇది ఎన్ని రోజుల కిందట సార్ ఇలాగ నేను స్టాక్ చేసారు ఇలాగ?
అది అది బక్రీదు రెండు వేల అదే పదిహేడో తారీఖు మనకి అయింది బక్రీదు. పదహారు పది అంటే దాదాపు టెన్ డేస్ నుంచి డీప్ ఫ్రిడ్జ్లో అటు పారేశారు అన్నీ.
అవునవును సార్.
చికెన్లు మటన్లు అన్నీ ఇక్కడే ఉన్నాయి, అన్నీ రాటన్ అన్నీ.
లైట్ ఉంచండి, లైట్ పెట్టి లైట్ అటు దాని మీద
అన్న కొంచెం ఆ! పెద్ద రేటు తెప్పించనా?
అసలు దాన్ని తెగితే నీకు లక్ష వెయ్యి రూపాయలు ఇవ్వచ్చు కొడితే. మావాడిని గంట సేపు గుణపాలతో కొడితే అంత వచ్చింది. చారిటబుల్ ట్రస్ట్ అన్నారు. సేల్ ఉందా లేదా కనుక్కొని నేను సేల్ రావాలి మాకు.
వాయిస్ తీసేస్తున్నాను.
తీసుకో
నా పేరు గౌస్ మొహిద్దీన్ అండి, అసిస్టెంట్ ఫుడ్ కంట్రోలర్ కృష్ణా అండ్ ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్
పడతలే వీడియో నీకు.
అండి. ఈరోజు మాకు ఉదయం పది ఆ ప్రాంతంలో ఇక్కడ ఈ భవానీపురం సిఐ గారు ఎవరైతే ఉన్నారో, సింగనగర్ సిఐ గారు ఫోన్ చేయడం జరిగింది మా ఇన్స్పెక్టర్ గారికి. సార్ ఇక్కడ ఏదో ఫుడ్ పాయిజనింగ్ అయింది రండి. ఇమీడియట్గా ఆయన నాకు కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. నేను కూడా ఇమీడియట్గా వచ్చాము ఇక్కడికి. వచ్చేసరికి ఇక్కడ పోలీసులు మన ఫ్రిడ్జ్లో ఉన్నటువంటి ఏది మన మటను చికెను స్టేల్ ఉన్నటువంటిది ఏదైతే ఉందో దాన్ని సీజ్ చేసి ఉంచారు. సో మేము వచ్చి ఓపెన్ చేయించాము. ఈ ఫ్రిడ్జ్లో చూస్తే ఇక్కడ ఈ మద్రాసా ఇదేదో మద్రాసా అంటారు దీన్ని, బేగ్ ఎంకే బేగ్ స్కూల్ రోడ్లో ఉంది ఇది సింగనగర్లో. అందులో సుమారు అరవై అరవై ఐదు మంది పిల్లలు చదువుతున్నట్లుగా ఉంది. రోజు అయితే ఇది చారిటబుల్ ట్రస్ట్ కింద నడుస్తుందని చెప్పారు మాకు. అందుకే మా దృష్టిలో రాలేదు. మాకు లైసెన్స్ మా లైసెన్స్ కూడా వీళ్ళకి లేదు. ఇప్పుడు మేము లైసెన్స్ కూడా నోటీస్ ఇస్తున్నాము తీసుకోవాలని. అలాగే ఈ దీంట్లో ఈ ఫ్రిడ్జ్లు మేము తనిఖీ చేసినప్పుడు అందులో దాదాపు ఒక వంద కేజీల రా మట్ రా మటను అంటే రా మటన్ ఐదర్ బీఫ్ కావచ్చు అది తర్వాత, ఎందుకంటే ఐడెంటిఫై చేయలేము మనము మటన్ని. ఆ బీఫ్ కానివ్వండి, ఈ మీట్ కానివ్వండి, గొర్రెది కానీ దీనిలో అది కూడా ఉన్నట్లుంది. ఇప్పుడు చాలా గట్టిగా గడ్డగట్టి ఉన్నది అది. ఎన్ని రోజుల నుంచి అంటే దాదాపు పదిహేడో తారీఖు బక్రీద్ జరిగినప్పటి నుంచి ఇచ్చినటువంటి అంటే దాతలు ఇచ్చినటువంటి మటన్ అంతా కూడా ఫ్రిడ్జ్లో అలా పెట్టేసేసారు. దాన్ని వా వాడటం లేదనేది తెలిసింది మాకు. వాట వాడటమే లేదు కానీ అట్లే పెట్టేశారు. దాన్ని అవసరమైన కొద్దీ ఇంకో చిన్న ఫ్రిడ్జ్ ఒకటి ఉంది, దాంట్లో పెట్టుకుని ఏదో వాడుకుంటున్నారు. అలాగే ఇది బుధవారం జరిగిందని చెప్పి ఇన్సిడెంట్ వీళ్ళ మాకు తెలిసింది. ఎందుకు ఎలా ఏం తిన్నారు ఆ రోజు బుధవారం అంటే ఏదో దోసకాయ పులుసు తిన్నారంటే పిల్లలు అంటున్నారు, కడుపు నొప్పి నా వామిటింగ్స్ ఇట్లా అయినాయని చెప్పి వాళ్ళు వీళ్ళే ట్రీట్మెంట్ ఇచ్చారు. ఫస్ట్ కొత్తగా మొన్న వాళ్ళ సొంతంగా వాళ్ళే ట్రీట్మెంట్ ఏదో ట్యాబ్లెట్లు ఇచ్చారు. ఆ తర్వాత వాళ్ళందరినీ హాస్పిటల్కి తీసుకెళ్ళడం జరిగింది. అందులో ఒక అమ్మాయి ఇదైనట్లుగా మాకు సమాచారం వచ్చింది ఇప్పుడే. అందులో మిగతా వాళ్ళందరూ కూడా స్టేబుల్గానే ఉన్నారని వచ్చారు. మిగతా ఎని ఎనిమిది మంది మొత్తానికి వెళ్ళారు. దాంట్లో అందరూ వచ్చేసారు. ఒక అమ్మాయి మాత్రము ఈ సకమ్ టు డెత్ అన్నట్లుగా మాకు తెలిసింది ఇన్ఫర్మేషన్. ఇప్పుడు పదమూడు ఏళ్ళు ఏమో చెప్పారు, మాకు తెలియదు ఇది వాళ్ళు, అది మాకు ఐడియా లేదు. పోలీస్ వాళ్ళ దగ్గర ఇన్ఫర్మేషన్ ఉంది. ఈ కరిష్మా అని చెప్పి చెప్పారు పేరు.
పదమూడు సంవత్సరాలు.
ఆ, అమ్మాయి.
ఈ అరవై ఐదు మంది ఇక్కడ భోజనం చేశారు.
ఇక్కడే ఆ, రోజు రోజు ఎనిమిది తొమ్మిది మందికి ఆ వామిటింగ్ సెన్సేషన్స్ అవి అయినాయని కూడా చెప్పారు, అంతే.
దాంట్లో ఎన్ని ఎనిమిది మంది ఫుడ్ పాయిజన్.